అందరికీ హాయ్ అండి. మరి ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే మీకు స్వీట్ లెమన్ మొక్క గురించి చూపించాను, అలాగే చెప్పాను కూడా. ఇప్పుడు ఫుల్ వీడియోలో కూడా మరొకసారి మీకు ఈ స్వీట్ లెమన్ మొక్క గురించి చెప్పబోయే ముందు welcome to Sridevi garden. చూడండి, స్వీట్ లెమన్ మొక్క మొత్తం ఆకులన్నీ కూడా నేను ట్రిమ్ చేసేసాను. అంటే మొత్తం ఆకులన్నీ కూడా అక్కడక్కడ ఉంచుకున్నాను. మొక్కకి ఎంత అయితే అవసరమో అంతవరకు ఉంచుకుని మిగతా ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. అలాగే ఎక్కువ ఆకులు ఉండడం వల్ల ఈ విధంగా తెల్ల పని పడుతుంది. చూశారు కదా, తెల్ల పెన్ అనేది ఇలా పడుతూ ఉంటుందండి. ఇది కానీ పట్టిందంటే మొత్తం మొక్క నిండా కూడా అయిపోతుంది. మనకి స్వీట్ లెమనే కాదు, ఏ లెమన్ మొక్క అయినా సరే ఈ తెల్ల పెన్ అనేది పడుతుంది. పట్టినప్పుడు మనం మజ్జిగ ద్రావణంలో కొంచెం పసుపు అలాగే ఇంగువ వేసి స్ప్రే చేసినట్లయితే ఆ యొక్క తెల్ల పెన్ అనేది పోతుందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యింది. నేను చాలా ఆకులు అయితే తీసేసాను, అయినప్పటికీ ఇంకా అక్కడక్కడ అయితే ఉంది. మొత్తం కాయలు అయితే ఫ్రూటింగ్తో మొక్క నిండా అయితే వచ్చేసాయండి. మరి ఇది స్వీట్ లెమన్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఒక 1 వీక్ అయితే మంచిగా ఈ కాయలన్నీ కూడా ఎల్లో కలర్ షేడ్లోకి మారి మనం తినడానికైతే పనిచేస్తాయి. మరి అయితే మొన్న మీకు ఇంకొక మొక్కను కూడా చూపిస్తాను అన్నాను కదా, ఆ మొక్క ఏమీ కాదు, ఇదే. చూశారు కదా, ఆల్రెడీ మీకు చూపించాను. దీన్ని కాశీ రేగుపళ్ళు అంటాం, అంటే యాపిల్ బేర్ మొక్క అని కూడా అంటారు. ఇవి రేగుపళ్ళు అయితే కాస్తాయండి, చాలా తీయగా ఉంటాయి రేగుపళ్ళు. ఇదిగోండి, ఒక కాయ ఎలాగైతే చెట్టున ఒక కాయ అయితే ఉంది, ఈ విధంగా కాయ సైజ్ అయితే ఈ మాత్రం అవుతుంది. చాలా స్వీట్గా అయితే ఉంటాయండి ఈ కాయలు, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది తీపితో సహా. మరి చూశారు కదా, ఇది నేను పెయింట్ బకెట్లో అయితే వేసాను, 20 లీటర్ల పెయింట్ బకెట్. దీంట్లో ఎండిపోయిన ఆకులు అవి తీసుకొచ్చి వేసేస్తూ ఉంటానండి. ఇదే దీనికి కంపోస్టు. మరి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు చూసారా, చిక్కుడు పాదు అయితే ఎలా తయారైందో. మొత్తం బిల్డింగ్ అంతా ఒక పక్కకి నేను పందిరి అనేది వేయించుకున్నాను. అందులో సగం అయితే ఈ చిక్కుడు పాదు అనేది అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. ఇందులో రోజుడిచి రోజు నేను తుడుస్తూ ఉన్నప్పటికీ కింద ఆకులు చూసారా ఏ విధంగా అయితే మాడిపోయి రాలిపోతూ ఉంటున్నాయి. ఎంత తుడిచినా కూడా బిల్డింగ్ ఈ విధంగా అయితే అవుతుంది. అది కూడా ఈ కొంత లెక్క వరకే ఇలా ఉంటుంది. మరి ఈ చిక్కుడు పాదులోనే నేను ఇంకొక పాదు కూడా పెట్టడం జరిగింది. నేను కాయలు అయితే చూపిస్తాను. ఆ కాయ ఏం కాయో అది ఏంటో ఎవరైనా తెలియచేస్తే వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఆల్రెడీ ఇంతకుముందు జరిగిపోయిన సీజన్లో మీకు ఆ కాయ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే అది ఒక దుంప, ఆ దుంప గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఆ దుంప పేరు కరెక్ట్గా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మీకు ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇస్తాను. అయితే మరి ఇప్పుడు చూపించేస్తున్నాను చూడండి.
చూస్తున్నారు కదా పాదు, ఇది మనకి సీజన్లో మనం పెట్టకపోయినప్పటికీ కూడా ఆ టైం వచ్చేసరికి ఈ పాదు దాని అంతటా అదే వచ్చేస్తుందండి. కుండీల్లో ఎక్కడైనా ఒక దుంప పడినట్లయితే ఆ దుంప నుంచి వచ్చేస్తుంది. కనపడుతుంది కదా దుంపలు అనేవి. మీకు ఇంకా కొంచెం క్లోజప్గా చూపిస్తాము. ఈ దుంప ఏంటనేది కామెంట్ బాక్స్లో తెలియజేసిన వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఒక 2 మంత్స్ అయిన తర్వాత ఈ దుంపలు అనేవి తయారవుతాయి. ఇప్పుడిప్పుడే పాదు పాకుతుంది. స్టార్టింగ్లోనే మనకి ఒక 4-5 దుంపలు అయితే రావడం జరిగింది. మరి ఈ దుంప పేరైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే, మరి మన గార్డెన్లో ఉన్న ఆ పాదుని చూపించాను కదా. మరి అయితే మీరు షార్ట్ వీడియోలో కాదండో ఈ కామెంట్ చేసేది, ఫుల్ వీడియో చూసి ఫుల్ వీడియోలో కామెంట్ చేయండి. తప్పకుండా గిఫ్ట్ అనేది గెలుచుకోండి. ఇది మనం కనకాంబరాల్లో లేదంటే వేరే వేరే ఏ ఫ్లవర్స్లోనైనా వేసి మాల కింద కట్టుకుంటూ ఉంటారు. ఇది కూడా మనం చివర్లో చూసినట్లయితే చూడండి, ఒక ఫ్లవర్ షేప్లో అయితే వస్తూ ఉంటుంది. మనం ఇలా ఈ చివర్లు ఇలా గిల్లుకుంటాం, మళ్ళీ ఇక్కడి నుంచి వేరే స్టెమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. నేను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న స్టెమ్ అయితే వేశాను. ఆ స్టెమ్ నుంచి ఇంత మరువం అయితే తయారైంది. మరి చూశారు కదా. అలాగే ఇది కూడా స్పెషల్ మొక్క. ఇది పిప్పరగన్ బిళ్ళలు తినేవాళ్ళం కదండి మన చిన్నప్పుడు. ఆ పిప్పరగన్ బిళ్ళ ఫ్లేవర్లో ఉంటుంది ఈ మొక్క. మరి మన గార్డెన్లో ఉన్న కొన్ని మొక్కలను అయితే చూసేసామండి. మరి ఇప్పుడు ఫైనల్గా మీకు చూపించబోయే మొక్క ములగ మొక్క. ఈ ములగ మొక్కనైతే ఇంతకుముందు లాంగ్ వీడియో తీసినప్పుడు దీన్ని క్రాప్ చేసి చూపించాను. ఇప్పుడు ఈ మళ్ళీ కొత్త చిగుర్లు అయితే స్టార్ట్ అయ్యింది. కొత్త స్టెమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. అలాగే దీనికి చూసారా, ఫ్లవరింగ్ అనేది కూడా ఈ చివర్న స్టార్ట్ అయిపోయింది. ఇంత చిన్న మొక్కకి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. మరి ఇదండి వీడియో ఈరోజు. మరి మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనున్న గంట. మరి మన గార్డెన్లో ఉన్న ఆ పాదుని చూపించాను కదా. మరి అయితే మీరు షార్ట్ వీడియోలో కాదండో ఈ కామెంట్ చేసేది, ఫుల్ వీడియో చూసి ఫుల్ వీడియోలో కామెంట్ చేయండి. తప్పకుండా గిఫ్ట్ అనేది గెలుచుకోండి.